హలో అండి, ఈరోజు మన ఛానల్లో సొరకాయ పెరుగు తాలింపు ఎలా చేయాలో చూపిస్తాను, పదండి. ముందుగా సొరకాయని మీడియం సైజ్ తీసుకొని దాని స్కిన్ అంతా తీసేసి చిన్న చిన్నగా స్లైస్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఆ సైజ్ సరిపోతుందండి, తొందరగా కుక్ అవ్వడానికి బాగుంటుంది. ఇలా అన్నీ స్లైస్ చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న దాంట్లో కాసంత కారం, పసుపు అండ్ ఉప్పు వేసి అన్ని పీసెస్కి బాగా పట్టుకునేలాగా మిక్స్ చేయండి. అంతా బాగా కలవాలండి. ఆయిల్ వేసి దాన్ని రెండు వైపులు బాగా కుక్ అయ్యేలాగా ఫ్రై చేయండి. అన్ని సొరకాయ ముక్కలు ఇలాగే అవ్వాలండి. ఈలోపు కాసంత పెరుగు తీసుకొని బాగా చిలికి పక్కన పెట్టుకోండి. పెరుగులో కాస్త సాల్ట్ వేసి చిలికి పక్కన పెట్టుకోండి. ఈ ముక్కలన్నిటికీ రెండు సైడ్లు ఫ్రై అయ్యేలాగా చూడండి. అన్ని ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పాన్లోకి తీసుకోండి. అన్ని ముక్కలు ఫ్రై అయ్యాక పాన్లో తీసుకొని దాంట్లో పెరుగు ఏదైతే చిలికి పెట్టుకున్నామో అది వెయ్యాలండి. ఈలోపు తాలింపుకి రెడీ చేసుకోండి. ఆయిల్ వేసి తాలింపు గింజలు అండ్ కరివేపాకు, ఇంగువ వేసి ఫ్రై చేయండి. వన్ మినిట్ అయిపోతుంది. ఇదంతా తీసి పెరుగు ఇప్పుడు సొరకాయ పెరుగులో వేయండి. అంతే, సింపుల్ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching.